Breaking news చూస్తున్నాం. మాదాపూర్ శ్రీ చైతన్య కాలేజ్ ఘటన పైన రాష్ట్ర మహిళా కమిషన్ సీరియస్ అయింది. మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద రంగంలోకి దిగారు. శ్రీ చైతన్య కాలేజీలో మహిళా కమిషన్ ఆకస్మికంగా తనిఖీలు చేపట్టింది. మేనేజ్మెంట్ కు చుక్కలు చూపించింది మహిళా కమిషన్. ఇక క్లాస్ రూమ్స్, హాస్టల్, మెస్సులు మొత్తం కూడా తిరిగి సోదాలు చేసింది. ఫుడ్ పాయిజనింగ్, పరిశుభ్రత లేకపోవడం పైన కాలేజీ యాజమాన్యం మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక ఎలాంటి నిబంధనలు పాటించకుండా విద్యార్థుల ప్రాణాలతో ఆటలాడుతున్నారని సీరియస్ అయింది. ఎవరిని వదలం, కాలేజీ సీజ్ చేసి పడేస్తామని వార్నింగ్ కూడా ఇచ్చింది. లేడీ ముసుగు దొంగతో బయటపడ్డ శ్రీ చైతన్య కాలేజీ యాజమాన్యానికి సంబంధించిన బండారం, పలువురు విద్యార్థుల్ని ముసుగులు వేసి కొట్టిన అమ్మాయిలు, విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళనతో రంగంలోకి దిగింది మహిళా కమిషన్. సో ముసుగు దొంగల పేరిట కొంతమంది అమ్మాయిల్ని యాజమాన్యం ఉపయోగించి అమ్మాయిలకు ముసుగులు వేసి తోటి విద్యార్థుల పైన దాడి చేసే రకంగా ప్రయత్నం కూడా చేసింది. ఈ నేపథ్యంలో ఈ విషయం పెద్ద ఎత్తున వివాదం రాజుకుందని చెప్పొచ్చు. సో ఒకసారి విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. వారి ఆందోళనకు సంబంధించి మనం దృశ్యాలు చూసే ప్రయత్నం చేద్దాం.
చాలా ఇబ్బంది అవుతుంది. మా పాప దాదాపుగా ఇక్కడ ఇష్యూ జరిగి వన్ వీక్ అవుతుందట. మా పాప మొన్న కాల్ చేసింది, వేరే పేరెంట్స్ వస్తే ఆ పేరెంట్స్ నెంబర్ తీసుకొని మొబైల్ అడుక్కొని చేసింది. యాక్చువల్గా వీళ్ళకి ఫోన్ కార్డ్స్ ఉంటాయి, ఏదైనా ఇష్యూ ఉన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా మాకు కాల్ చేయ, ఫోన్ కార్డ్స్ మొత్తం కట్ చేసేసిర్రు. ఫోన్ కార్డ్స్ కట్ చేయడము, మేము వస్తే డోర్లు లాక్ చేసుకోవడము, అవుటింగ్ ఇవ్వకపోతే ఇప్పుడు మేము గట్టి గట్టిగా అరిసి మా టీసీ మాకు ఇవ్వండి అని అంటే అప్పుడు మాకు ఎక్స్క్యూజ్ చేసి ఇప్పుడు అవుటింగ్ రాసి ఇచ్చిస్తున్నారు.
అంటే లక్షల లక్షలు వేలకు వేల ఫీజులు కడతారు, మరి మిమ్మల్నే లోపల రాణిస్తలేరా?
రెండున్నర లక్షలు మేడం మేము కట్టేది, రెండున్నర లక్షలు సంవత్సరానికి, రెండున్నర లక్షలు, ఒక్క రూపాయి కూడా తక్కువ చేసేలేదు, రెండున్నర లక్షలు కడుతున్నాం.
అసలు ఏం జరుగుతుందంటే ఎందుకు ప్రధానంగా ముసుగు దొంగ ఎవరు, పిల్లలను ఎందుకు అట్లా గొడవ పడుతున్నా, ఎందుకు కాల్చేతులు విరగ్గొట్టేంత పరిస్థితి ఎక్కడి నుంచి వస్తుంది?
మాస్క్ వేసుకొని మాస్క్ వేసుకొని ఆగండి సార్, మీరు
ఇవ్వండి, వాయిస్ ఇవ్వండి, తప్పలేదు. కానీ ఇచ్చే వాయిస్ జెన్యున్గా ఇవ్వండి.
ఒక్క నిమిషం, మీరు ఎందుకు
ఆగండి. ఏం మాట్లాడుతున్నావు ఏం
ఏం మాట్లాడుతున్నారు?
పేరెంట్స్ తో గొడవ పడుతున్నారు?
ముసుగు దొంగలు కొడుతున్నారా?
మాట్లాడుతున్నావు నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడారు?
ఎంత భయపడేది మా పాప, ఎంత భయపడ్డది, ఎంత భయపడ్డది.
ఆ సార్ ఆ సార్ వాళ్ళు ఏం చెప్పారు, మీరు ఏం చెప్తున్నారు? ఆ సార్ వాళ్ళు ఏం చెప్పారు? యాజ్ ఎ పేరెంట్గా ఏం సార్ ముసుగు దొంగలు కొడుతున్నారా పిల్లల్ని?
నేను ఎక్కడో ఉన్నా సూర్యాపేటలో, అక్కడి నుంచి ఉరుకొచ్చిన. ఏం లక్షల రూపాయలు ఫీజులు కడుతున్నా మీకు, ఏం మీకు తెలియదా?
దేనికి కడుతున్నారండి మీరు?
తెలియలేదా?
దేనికి కడుతున్నావు నువ్వు?
తెలియలేదా?
లక్షల రూపాయలు దేనికి కడుతున్నావు?
తెలియలేదా మీకు?
ఎందుకు?
యాజమాన్యానికి తెలియలేదా?
నీకు తెలివి ఉంది కదా, నీకు తెలివి ఉంటే నువ్వు కట్టేది.
తెలియలేదా? ఎంతమంది ఎందుకు వచ్చారు పేరెంట్స్? ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు పేరెంట్స్?
సార్ ముసుగు దొంగలా సార్? ముసుగు దొంగలా?
పేరెంట్స్ ఎందుకు వచ్చారు?
ఎవరికి తెలుసు?
ఎవరు కొట్టారు?
మరి మీకు తెలుసా?
ఎవరు కొట్టారు?
మరి మీకు తెలుసా?
ఎవరు కొట్టారు అంటున్నా?
పిల్లలు పిల్లలు కొట్టుకుంటున్నారు, పిల్లలు పిల్లలు కొట్టుకుంటున్నారు.
పాపను ఎవరు కొట్టారు? ఐసీఎల్ ఎవరు పడ్డారు? ఐసీఎల్ ఎవరు పడ్డారు?
ముసుగు దొంగలు వస్తారా గర్ల్స్ క్యాంపస్కి?
ఐసీలో ఎవరున్నారండి?
సార్
ఏందది? మీ మీకు మీకు తెలిసిందే తక్కువ.
ఐసీలు ఎవరున్నారు?
మరి ఆ ముసుగు దొంగలు ఎవరో మరి తేల్చాల్సిన అవసరం ఉంది కదా.
ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నాం మేము యాజ్ ఎ పేరెంట్స్ గా, ఎంత ఇబ్బంది పడుతున్నాం.
మరి ఇప్పుడు ఆ ముసుగు దొంగలు ఎవరో తేల్చాల్సిన రెస్పాన్సిబిలిటీ మీ దగ్గర ఉంది కదా. మహిళ ఎవరు అంటే అమ్మాయి ఎవరు ఇంకొక అమ్మాయిని కొడుతున్నారు
ఆల్రెడీ ఆల్రెడీ ఆ ప్రాసెస్లో ఉందండి. మే
అంటే గత ఐదు రోజుల నుంచి ఆరు రోజుల నుంచి పేరెంట్స్ వస్తున్నారు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు మాస్క్ మాస్క్ పెట్టుకొని ఆ అమ్మాయి ఉంది.
పేరెంట్స్ పేరెంట్స్ మీ కాలేజ్ కాకపోతే వంద కాలేజీలు ఉన్నాయి, ఏం మాట్లాడుతున్నారు
ప్లస్
ఐడెంటిఫై చేశారా మరి అమ్మాయి ఎవరు?
మీరు?
సస్పెక్ట్స్ మా దగ్గర ఒక ఐదారుగురు ఉన్నారు.
మరి ఇప్పటికీ పేరెంట్స్ కి తెలియాలి కదా, ఎంతో ఆవేదన పడుతున్నారు, భయప్రాంతులకు గురవుతున్నారు.
పేరెంట్స్ ఆవేదన పడటం కాదమ్మా, వాళ్ళకంటే మెక్కు మేము ఎక్కువ ఆవేదన పడుతున్నాం. మేము ఒక ఇన్స్టిట్యూషన్ మేము డ్యామేజ్ చేసుకోలేము.
అంటే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా మీకు అసలు?
లేదు, ఇన్ఫర్మేషన్ లేదు.
ఒక్క నిమిషం.
మా పాప వేరే పేరెంట్ మొబైల్ తీసుకొని కాల్ చేసి ఇట్లా ఒక అమ్మాయిని కొట్టిర్రు, మాకు భయం అవుతుంది డాడీ అని అంటే అప్పుడు అప్పుడు వచ్చినాం మేము.
అంటే పేరెంట్స్కి ఎందుకు ఇంత దృష్టికి ఇక్కడ వరకు తెచ్చుకునే వరకు యాజమాన్యం ఏం చేస్తుందంటే
ఫెయిల్యూర్ అట్టర్లీ వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యారు.
ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు ఇప్పుడు చూస్తుంటే కూడా కొంతమంది పిల్లలు బయటకు వచ్చారు, ఏడుస్తున్నారు.
లోపల ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు వాళ్ళకు. అవును
ఏడ్చి వేరే పేరెంట్స్ అవుటింగ్కి వచ్చిన పేరెంట్స్ ఫోన్ కాల్ తీసుకుంటున్నారు. అంటే ఆ పరిస్థితి ఎందుకు చేయాలంటే వీళ్ళు చెప్పినప్పుడు మీ పిల్లలను బాగా చూసుకుంటామని చెప్పి జాయిన్ చేపిస్తారు.
అవును మేడం, అదే చేస్తున్నారు.
ఇటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎందుకని ఇట్లా చేస్తున్నారు?
అదే వాళ్ళు యాజమాన్యం వాళ్ళు క్లియర్గా వాళ్ళకు గవర్నమెంట్ ఈ సంస్థల మీద చర్యలు తీసుకోవాలండి ఫస్ట్. ఇప్పటిదానిక విద్యాశాఖ మంత్రి లేరు, ఇప్పటిదానిక విద్యాశాఖ మంత్రి లేదు కాంగ్రెస్ గవర్నమెంట్లో.
Let parents talk అండి, let parents talk.
విద్యాశాఖ తెలంగాణ రాష్ట్రంలో కుంటుపడిపోయింది. ఇట్లాంటి కాలేజీలు ఇట్లాంటి మేనేజ్మెంట్లు ఉండడం వల్ల విద్యాశాఖ రేవంత్ రెడ్డి ఇప్పటికైనా చెప్తున్న విద్యాశాఖను విద్యాశాఖ మంత్రి ఇప్పటిదానిక దిక్కులేరండి. ఎవరు మానిటరింగ్ చేయాలి విద్యా వ్యవస్థలను? ఎవరు మానిటరింగ్ మానిటరింగ్ ఎవరు చేయాలి? ప్రభుత్వం చేయాలి.
ఫస్ట్ ఫస్ట్ ఒక అమ్మాయిని కొట్టారు. అమూల్య అని చెప్పి ఒక అమ్మాయిని కొట్టారు. ఎట్లంటే బాగా కొట్టిండ్రు. ఆహ్, తను ఒకసారి వ స్నానంకెళ్ళొచ్చింది. నా డోర్ తీసేసరికి బాగా కడుపులో, కాళ్ళ దగ్గర అక్కడ తన్నేసారు.
ముసుగేసుకొని కొడుతున్నారు,
ఆ! మాస్క్ ఏసుకొని కొడుతున్నారు. ఇంకా ఆ టైంలో తను సెల్ఫ్ డిఫెన్స్ ఆహ్, చేసుకోలేకపోయింది ముగ్గురు, నలుగురు. దాని తర్వాతకి నెక్స్ట్ డే ఆహ్, గోడల మీద రాయడం. ఇవాళ నైట్ నిన్నేసేస్తాం. అట్లా. ఆహ్, ఆ రోజు వాళ్ళ డోర్‌లు కత్తులతో కొట్టడం. మా డోర్‌లు కూడా కొట్టిండ్రు. మా డోర్ కూడా ఒకసారి కొట్టిండ్రు కత్తులతో. దాని తర్వాతకి నెక్స్ట్ ఇంకొక ఆమె పేరు. ఇవాళ ఒక నలుగురు పేర్లు రాసిండ్రు. నేహ ఇవాళ నువ్వు, ఇవాళ నువ్వు, ఇవాళ నువ్వు అని రాస్తున్నారు. నైట్ వాళ్ళని కొడుతున్నారు ఎళ్లి. కానీ ఈళ్ళు ఒకళ్ళే ఒకళ్ళనే కొడుతున్నారని చెప్తున్నారు. తర్వాతకి ఫుడ్ పాయిజనింగ్ అయితుంది అవ్వట్లేదని చెప్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు లేదు.
ఫుడ్ బాగా పెడుతున్నారా?
నా రెండు, మూడు డేస్ నుంచి జరుగుతుంది మొత్తము. వాళ్ళు కూడా చూస్తున్నారు. ప పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు గానీ, వాళ్ళు ఇంతమందిలో ఎక్కడ అని వెతుకుతారు. వాళ్ళసలు ఎవరో అర్థమైతలేదు. ఏమి ఒక క్లూ కూడా దొరకట్లేదు.
మనం నలుగురున్న కానే గొడవలు అవుతాయి మేడం. కాలేజీ అన్నప్పుడు వ్యవస్థ ఇది, విభిన్న రకాల పిల్లలు వస్తారు, రకరకాల మైండ్ సెట్ ఉంటుంది. ఏదో చిన్న చిన్నవి ఉంటాయి, అవి కామన్గా సెట్. పిల్లల చదువుల మీద ఎఫెక్ట్ పడే కార్యక్రమం అయితే చేయొద్దు. మీరైనా మేమైనా ఎవరైనా పేరెంట్స్ యాజే.
ఎవరైనా అంతే.
కొంతమంది కావాలని ఇట్లా హాలిడేస్ ఎగ్జామ్స్ ముందైతే ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఎగ్జామ్స్ ఆపించడానికో, హాలిడేస్ కోసమో ఇట్లా అని చేస్తున్నారు.
అట్లా అంటున్నారు. ఇంకొంతమంది ఏమో వీళ్ళు ఇప్పుడు కొట్ కొట్టించుకున్న వాళ్ళు ఉంటున్నారు కదా పేర్లు రాసి, వీళ్ళందరూ ఇంటర్లింక్డ్గా ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్, వీళ్ళు వీళ్ళ మీద పగతో కొడుతున్నారు అని చెప్పి ఆ కొట్టే వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ నుంచి ఉన్నారు.
అసలు మీ దగ్గర ఉన్న విద్యార్థులు ఎంతమంది, మీరు బలవంతంగా లోపల దాచిన విద్యార్థులు ఎంతమంది? ఇప్పుడు ఒక పాప పేరు మాకు బయటకు వచ్చింది, తెలియని పాపలు ఎంతమంది, లోపల మదన పడుతున్న విద్యార్థులు ఎంతమంది, వాళ్ళందరినీ మీరు అంతే బహిర్గతం కావాలంటే ఇమీడియట్ అవుటింగ్ ప్రకటించి ప్రతి ఒక్కరికి సెలవులు డిక్లేర్ చేసి పది రోజుల్లో మీరు ప్రాపర్ సీసీ కెమెరాస్, ప్రాపర్ వసతులు, భోజన వసతులు ఇవన్నీ సౌకర్యాలు అయినాక మీరు కాలేజ్ పెట్టుకోండి. రెండు లక్షల ఫీజు కాకుండా మూడు లక్షల ఫీజు చూసుకోండి.
మెటల్ బాటిల్తో కొట్టారు. Metal bottle, metal bottle, steel bottle.
అమ్మాయిని మెటల్ బాటిల్తో కొట్టారు.
బ్లాంకెట్ వేసి అందరినీ కొట్టే వాళ్ళే. ఎవరు రూమ్కి మొన్న పంపించినప్పుడు కొట్టారు.
సరే, అమ్మాయి ఎక్కడుంది ప్రస్తుతము?
చెయ్యి ఏమి ఇరగలేదు, వీపు మీద కాళ్ళ దగ్గర తన్నినారు.
అమ్మాయి ఎక్కడుంది ప్రస్తుతము?
క్లాస్ రూమ్.
ఒకసారి వెళ్దాం పద. అదే
ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు అయిపోతుంది, రేపు మనం వెళ్తాము. ఎల్లుండి నుంచి ఉన్న విద్యార్థులు ఇబ్బంది పడే పొజిషన్లు ఉంటాయి.
వీళ్ళని టార్గెట్ చేస్తారు.
వాళ్ళు ఏమి మాకు చెప్పిన వాళ్ళు కాదు, ఈ పాప ఎవరో కూడా నాకు తెలియదు. మీకు ఎవరు మీకు ఎవరు చెప్పి మాకు చెప్పింది ఎవరు అంటే మాకు బయట నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
నాకు కూడా ఎవరికి తెలియదు అమ్మాయి.
ఈ పాపని ఇప్పుడే చూసాను నేను కూడా. వాస్తవంగా నా పాపకైతే నాకు చెప్పలే, నాకు చెప్పిన పాప వేరు, నాకు చెప్పిన పాప ఫోన్లో ఉంది. నేను ఫోన్ రికార్డింగ్ కావాలంటే నేను తర్వాత వినిపిస్తాను. ఈ పాపకి అయితే ఈ పాపని ఎందుకు ఇప్పుడు అందరు అడిగారు నాకు తెలియదు, సార్లో చోటేసారి బెదిరిస్తారు. వాస్తవంగా చెప్తున్నా ఆ పాపకైతే సంబంధం లేదు. పాపకు మాత్రం రేపు పొద్దున ఏమన్నా కనుక ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటే క్యాంపస్ని ఎంత పగలగొట్టాలో పగలగొట్టి డిఐఓ గారిని గల్లా పట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ సీజ్ చేసే వరకు నిద్రపోను. ఈ సందర్భం మీడియా ప్రకారంగా నేను చెప్తున్నాను.
నువ్వైతే ఉన్నావు కదా లాక్ చేసే దగ్గర, ఎవరి ఇన్స్ట్రక్షన్స్ పైన లాక్ చేసావు?
మ్యామ్ నిన్న ఎవరు వస్తూ ఉంటున్నారని అలా
నువ్వు ఉన్నావు అక్కడ, లాక్ చేసిన దగ్గర నువ్వు ఇప్పుడు ఉన్నావు. అది రన్ చేయండి మళ్ళీ. ఇప్పుడు లాక్ చేసిన దగ్గర నువ్వు ఉన్నావు, నువ్వు ఎవరి ఇన్స్ట్రక్షన్స్ పైన లాక్ చేసావు చెప్పు నాకు. పేరెంట్స్ అందరు ఎందుకు కూర్చున్నారు మరి?
మేము మీరెవరు ఏంటో మాకు తెలియదు మ్యామ్. కెమెరా చూసాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ కెమెరా చూసాం పైనుంచి. చూసిన తర్వాత వాళ్ళ
రాని కదా, మీ దగ్గర తప్పు లేనప్పుడు ఒక కెమెరా కాదు వంద కెమెరాలు రాని, మీరు ఎందుకు లాక్ చేస్తారు?
మ్యామ్ అది వాళ్ళ ఆర్గనైజేషన్ వాళ్ళు వచ్చి ఆపోజిట్ క్యాంపస్ కూడా ఫుల్ గ్లాసెస్ అన్ని చెదరగొట్టారు సార్ మ్యామ్. అందుకే ఎవరు వచ్చినా కూడా నిన్న ఈ- ఈ రోజు అలర్ట్గా
గ్లాసెస్ డెస్ట్రాయ్ చేయాలనుకున్న వాళ్ళు, డిస్ట్రక్ట్ చేయాలనుకున్న వాళ్ళు కెమెరాతో రారమ్మా. నువ్వు స్టూపిడ్ రీజన్స్ చెప్తున్నారు మీరు అన్నీ, మీరు అన్ని స్టూపిడ్ రీజన్స్ చెప్తున్నారమ్మా.
మీరు
ఇన్స్టిట్యూషన్ ఇప్పుడు ఎవరు ఎవరు కన్సర్న్, రెస్పాన్సిబుల్, అకౌంటబుల్ పర్సన్ వాళ్ళు సమాధానం ఇవ్వండి మరి. You are making her to give the answers, why don't you give the answers? ఒక అమ్మాయి చనిపోయిందని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అవతల బిల్డింగ్లో, అందుకని వచ్చా నేను. వాళ్ళ పేరెంట్స్తో మీరు అండర్స్టాండింగ్ చేసేసుకొని బయటకు రాకుండా దాచేశారు. మీకు జిహెచ్ఎంసీ టూ ల్యాక్స్ ఫైన్ ఎందుకు వేసింది మరి?
అప్పుడే
Maybe not this campus.
Periods టైంలో నువ్వు ఒక లేడీవి మధ్యలో ఆ పిల్లల్ని ఒకసారి పైకి వెళ్ళనివ్వాలనేది కామన్ సెన్స్ లేదా? కామన్ సెన్స్ లేదా అమ్మా మీకు? వాళ్ళంటే మగవాళ్ళు, వాళ్ళకి తెలీదు. అంటే వీళ్ళు చెప్పిన వాళ్ళందరూ పిచ్చోళ్ళ? ఎన్ని అబద్ధాలు చెప్తారు? ఒక్కరిద్దరు కాదు, టోటల్ పిల్లలు చెప్పిన మాట అది. టాయిలెట్స్లలో గన్స్ ఉన్నాయమ్మా? ఫ్లష్ ఉండదా?
Ma'am three times పెట్టించాం ma'am,
flush three times కాదు, వంద సార్లు పెట్టాలి అవసరమైతే.
మా ఇండెంట్ పెట్టావు కదా ఈరోజు, ఇండెంట్ ఈ రోజే పెట్టాం మేడం. ఇండెంట్ కూడా మీకు చూడండి కావాలొస్తే.
వాటర్ లీకేజ్ అయ్యి ఆ పడ్డ మచ్చలు కూడా కనిపిస్తున్నాయి అమ్మ మాకు. నువ్వు I hide చేయడానికి లేదు. Don't try to hide anything. It's not your institution, it's not your institution.
I'm also employee ma'am, నేనేం కాదు కదా
నువ్వు ఓన్లీ ఎంప్లాయీవే అంతే.
Madam, మాట్లాడడానికి లేదు. Madam, for two minutes I want to talk to you.
No, I don't want to talk to anyone.
No, it's not like that. I want to, no, I don't want to confess anything, ma'am, because there are faults.
No no I don't want to talk. I don't want to talk.
But let me talk to you for two minutes.
These are not faults. You are playing with the life of the children. Faults అంటే ఏమంటే సరిదిద్దుకునే మిస్టేక్ని మిస్టేక్ అంటారు. ఇవి సరిదిద్దుకునే మిస్టేక్స్ కాదు. ఒక అమ్మాయికి సర్జరీ అయిందంట తెలుసా? అపెండిసైటిస్ అయింది చాలా మందికి, పీసీఓడి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ. అది అది ఇంకా ఎంత క్లోజ్లో ఉంది? వీళ్ళు క్లోజ్ చేసిన బిట్ కెమెరా వచ్చిందని భయపడ్డా అని చెప్తుందామే, పోలీసులు వచ్చిర్రు అనేది చూసి కూడా ఆమె క్లోజ్ చేసుకున్నది. అసలు ఒక్క ఆన్సర్ ఒక్కదానికి ఒక్కటి పొంతన ఉందా?
మ్యామ్. నేను నేను మిమ్మల్ని మిమ్మల్ని చూసాను మ్యామ్.
అసలు మీరు నోరు తెరవకండి అమ్మా, మీరు అస్సలు నోరు తెరవకండి. ఒక ఆడ మనిషి అయ్యుండి అసలు ఆడపిల్లల బోల్ట్ ఎందుకు పెట్టరండి రూమ్లో? బట్టలు ఎలా మార్చుకుంటారు పిల్లలు? బోల్ట్స్ ఎందుకు లేవు చెప్పండి సార్? బట్టలు ఎలా మార్చుకోవాలి పిల్లలు? ఆ ట్రంకులు తీసుకొచ్చి డోర్ దగ్గర పెట్టి బట్టలు మార్చుకుంటున్నారంట. అన్ని రూమ్స్లోకి వెళ్దాం, ఒక్క రూమ్లో బోల్ట్ ఉన్నది చూపెట్టండి నాకు. మీరు స సమాధానం ఇవ్వండి. బోల్ట్ ఎందుకు పెట్ట పెట్టట్లేదు రూమ్స్కి? నలుగురు అమ్మాయిలు బట్టలు ఎలా మార్చుకోవాలి వాళ్ళు? మరి ఇదివరకు commission is different, now it is different. Got it? I'm there to take care of them. ఒక్కరిని కూడా వదలను. ఎక్కడ ఏ అమ్మాయి ఇబ్బంది పడ్డా కానీ there I will appear, there I will appear.
మాకేమైనా ప్రాబ్లమ్స్ వస్తే మీ దగ్గరకు వస్తాం ఖచ్చితంగా. మాకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మళ్ళీ మీ దగ్గరకు వస్తాం, because we had so many girls campuses and we need you people to support that action at any cost. యాక్చువల్గా నిన్న కూడా మేము మాకు కొంచెం ఐడియా ఉన్నా మీ దగ్గర ముందు వచ్చేవాళ్ళం. నిన్న జరిగిన ఇన్సిడెంట్కి వీళ్ళు చాలా పానిక్ అయినారని చెప్పి నిన్న ఈవినింగ్ మేము కంప్లైంట్ వాళ్ళు.
వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు నన్ను తెలుసా ఏమని, మ్యామ్ ఒక్క ఇన్స్టిట్యూట్ కాదు మ్యామ్, బాయ్స్ది కూడా చూడండి మ్యామ్, బాయ్స్ పరిస్థితి మాకన్నా దారుణంగా ఉంది అని తెలుసా. మీరు మీరు మీ దగ్గర సమాధానం ఒక్క ప్రశ్నకు కూడా లేదండి.
ఎస్,
వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, మ్యామ్ ఆపోజిట్లో ఉన్న దానికి కూడా వెళ్ళండి, దాని బ్యాక్ సైడ్ బాయ్స్ది ఉంటుంది దానికి కూడా వెళ్ళండి, వాళ్ళదైతే ఇంకా దారుణం ఉంది పరిస్థితి అని చెప్తున్నారు వాళ్ళు. ఏం చేసుకుంటారు? సంపాదించి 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 ఏం చేసుకుంటారు? ఒక్కొక్కరు మూడు లక్షలు సంపాదించే పరిస్థితిలో లేరు సార్ వాళ్ళు. కానీ శ్రీ చైతన్యలో వేస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఆస్తులు తాకట్టు పెట్టి తెచ్చి మీ దగ్గర వేస్తున్నారు వాళ్ళని.
అకాడమిక్స్ అనేది మా our top we are taking care.
ఇప్పుడు మా మా ఊరు అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి అక్కడ తెలుసా, అమ్మాయి చెప్తుంది మా పరిస్థితి అసలు మేము మూడు లక్షలు కట్టే పరిస్థితి మాది లేదు, కానీ ఇక్కడ వేస్తే మా లైఫ్ బాగుంటుందని మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ వేశారు అని
In that guidance we are not neglecting.
పట్టుకొని ఏడ్చేశారు తెలుసా సార్ నన్ను పిల్లలు. ఊరికే చెప్తే నేను వినేదాన్ని కాదమ్మా, పట్టుకొని ఏడ్చేశారు పిల్లలు నన్ను. వాళ్ళకి ఎంత బాధ ఉంటే పట్టుకొని ఏడుస్తారు. నేను వాళ్ళకి పరిచయం కూడా లేదు కనీసం.
Yes.
Ma'am please ma'am save us అని అడుగుతున్నారు. I don't have that much time. ఇది
కొంచెం పాస్ చేయండి, పాస్ చేయండి టైంకి ఫైవ్ ట్వంటీ అట్లా.
Five forty madam వస్తారు.
అయ్యో, పాస్ వెహికల్ పాస్ పోలీస్.
నేను చూడలేదు. Yeah yeah I just seen.
ఇప్పుడు వస్తుంది పోలీస్ వెహికల్ ఆల్రెడీ వెళ్ళింది.
చూడండి, నా జస్ట్ వెహికల్ పాస్ అయింది. అక్కడ మీ కెమెరా ఎక్కడ కనిపించింది?
వాటి ముందే క్లోజ్ చేసేసి.
లా లాక్ అతనికి ఎవరు ఫోన్ చేస్తే లాక్ చేశారు?
లేదు.
ఎవరు ఇన్స్ట్రక్షన్స్ పైన లాక్ చేశారు? చూడండి, మీరు అక్కడే ఉన్నారమ్మా లాక్ చేసినప్పుడు. నేను లేనే లేనని చెప్తున్నారు మీరు.
నేను మేడం వచ్చాను మేడం, మీరు వచ్చినప్పుడు నేను పైనుంచి చూశాను మిమ్మల్ని. నేను
అమ్మ మీకు అర్థం కావట్లేదు, బేసిక్ కామన్ సెన్స్. మళ్ళీ బ్యాక్ వెళ్ళండి మీరు. ఆయన లాక్ చేసిన సెకండ్లో మీరు అక్కడ ఉన్నారు.
వచ్చ- వచ్చాను మేడం, నేను వెంటనే వచ్చాను. మీ లాక్ తీయడానికి నేను అక్కడ ఉన్నాను మేడం, లాక్ తీయమనడానికి.
No, this is.